Welcome to J V K News. నేను మీ జొన్నలగడ్డ విజయ్ కుమార్. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై రోజుల నుంచి మనం ఏ టీవీ చూసినా, ఏ పేపర్ చదివినా గల్ఫ్ దేశాల్లో బాధితుల గురించి మనం చూస్తూ ఉన్నాం. ఉన్న రాష్ట్రంలో, జిల్లాలో, ఉన్న గ్రామంలో ఉపాధి లేక, కుటుంబాన్ని పోషించుకునేందుకు సరైన ఉపాధి లేకపోవటం వల్ల ఎంత కష్టమైనా సరే గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ ఏదో ఒక పని చేసుకొని కుటుంబానికి బాసటగా నిలవాలని చెప్పేసి అని చాలామంది వెళ్తూ ఉన్నారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పూర్తిగా ఇక్కడ వాళ్ళు అనుకున్న దానికి అక్కడ జరిగే విషయాలకు చాలా పూర్తిగా వ్యత్యాసం కనపడుతూ ఉంది. ఉద్యోగం ఒక చోట అని చెప్తా ఉన్నారు, కానీ వారు చేసేది మరొక చోట తీసుకెళ్లి ఉద్యోగం చేపిస్తూ ఉన్నారు. అక్కడ ఎవరైతే ఉద్యోగాల్లో చేర్చుకుంటున్నారో గల్ఫ్ కంట్రీస్లో, ఆ యజమాని ఆడ పనిచేస్తున్న వారికి కనీస సౌకర్యాలు కూడా కల్పించకుండా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల అన్నమయ్య జిల్లా నుంచి శివ అనే వ్యక్తి సెల్ఫీ వీడియో ఒకటి రాష్ట్ర వ్యాప్తంగా సర్క్యులేట్ అవుతా వచ్చింది. అందులో అతను చెప్పడం ప్రధానంగా, నేను ఎడారిలో ఉన్నాను, కనుచూపు మేర ఒక్క వ్యక్తి కూడా కనపట్టలేదు, కనీసం ఒక చెట్టు లేదు, ఇక్కడ కోళ్ళకి, మేకలకి, అలాగే వివిధ రకాల జంతువులకి మేత వేయటం తప్ప వేరే పని ఏం లేదు, మంచి నీళ్ళు కూడా ఇచ్చే పరిస్థితి లేదు, పలకరించే వాళ్ళ పరిస్థితి లేదు, నేను బతుకుతానో చనిపోతానో అని అర్థం కాని పరిస్థితుల్లో ఉంది, నా భార్య పిల్లలు నాకు గుర్తు వస్తున్నారని చెప్పేసి అని ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. దీనిని స్పందించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వెంటనే ఆ వీడియో స్పందించి గల్ఫ్ కంట్రీస్లో ఎంబసీ అధికారులతో మాట్లాడటం, వారిని తిరిగి ఆ శివాన్ని సురక్షితంగా ఇండియాకి తీసుకురావటం, అలాగే వాళ్ళ యొక్క జిల్లాని అన్నమయ్య జిల్లాకి తీసుకురావటం, వాళ్ళ భార్య పిల్లలతో కలపటం, ఇట్లా ఈ విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. ఇది గడిచిన నాలుగైదు రోజుల్లోనే మరొక వీడియో, సెల్ఫీ వీడియో, నేను గల్ఫ్ కంట్రీస్లో ఇబ్బంది పడతా ఉన్నాను, ఈ విధంగా సెల్ఫీ వీడియో వస్తూ ఉన్నాయన్నమాట. ఇటీవల మలయాళంలో కూడా ఒక సినిమా ఒకటి రిలీజ్ అయింది, బోట్ లైఫ్ అని చెప్పేసి అని ఒక మలయాళం సినిమా ఒకటి ఈ మధ్య రీసెంట్గా రిలీజ్ అయింది. ఆ సినిమాలో చాలా చక్కగా గల్ఫ్ కంట్రీస్లో మన వాళ్ళు పడుతున్న ఇబ్బందుల గురించి చాలా చక్కగా వివరించడం జరిగింది. అవకాశం ఉంటే మన వ్యూవర్స్ ఒకసారి చూడండి. అయితే అది పక్కన పెడితే, ఆ విషయం పక్కన పెడితే, అయితే ఇక్కడ వారి యొక్క అవసరాలు దృష్టిలో ఉంచుకొని కొంతమంది దళారులు వారి దగ్గర లక్షల రూపాయలు ఫీజు వసూలు చేసి వాళ్ళు గల్ఫ్ కంట్రీస్లో వాళ్ళని అప్పచెప్పడం వల్ల వారు అక్కడ గల్ఫ్ కంట్రీస్లో ఏ పని వాళ్ళ చేత చేయిస్తున్నారు, వాళ్ళకి సరైన సౌకర్యాలు అందుతున్నాయా లేదా, లేకపోతే అక్కడ యాజమాన్యం వాళ్ళు సక్రమంగా వాళ్ళు చూసుకుంటున్నారు లేదా అని ఒక అకౌంటబిలిటీ అనేది దళారులకు లేకపోవటం, ఇక్కడి నుంచి ఎంతమందిని గల్ఫ్ కంట్రీస్ పంపించామని ఒక లెక్కలే వేసుకుంటున్నారు తప్ప అక్కడ వాళ్ళు ఏ విధంగా బాధపడుతున్నారు, సరైన సౌకర్యాలు అందుతున్నాయా లేదని చెప్పేసి అని దళారులు ఆ విషయాన్ని ఏం పట్టించుకోవటం లేదు. అయితే ఇప్పుడు తెలుగుదేశం కూటమి బలపరిచిన ప్రభుత్వంలో రాష్ట్రంలో కనుక ఉపాధి అవకాశాలు మెరుగైతే ప్రాంతాల వారీగా అక్కడ దొరికే సహజ వనరులను ఏ విధంగా సద్వినియోగం చేసుకోవచ్చు, అక్కడ ఎలాంటి పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవచ్చు, అదేవిధంగా చదువుకున్న యువతకు కానీ, అలాగే వ్యవసాయ కార్మికులకు కానీ, అలాగే వివిధ పనుల్లో చేసే కార్మికులకి ఏ విధంగా మనం ఉపాధి అవకాశాలు చూపించవచ్చు అని చెప్పేసి ఒకసారి స్టడీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.